దేవుని బిడ్డలారా, మనం కూడా నేను చెప్పే వర్తమానం అనేకులు వినాలి, నేను చెప్పే వాక్యం ద్వారా నేను పేరు సంపాదించుకోవాలి అని దైవజనురాలుగా నేను అనుకోవచ్చు. నేను పాడే పాట ద్వారా పేరు సంపాదించుకోవాలి, నాకున్న ఉద్యోగం ద్వారా పేరు సంపాదించుకోవాలి, నాకున్న వ్యాపారం ద్వారా పేరు సంపాదించుకోవాలి అన్న మనస్సు మని మనము కలిగి ఉండడం నిజంగా అది దురదృష్టకరం. అది ప్రభువు ఇష్టపడేది కాదు. దేవుని బిడ్డలారా, అధికారమైన మనకిచ్చే ఆశీర్వాదమైన దేవాది దేవుని ద్వారానే మనకు కలిగింది కనుక ఆ వచ్చిన ఆశీర్వాదం ద్వారా మనం పేరు పొందుకున్నాం అన్న స్వయ ఆలోచన మనము చంపివేయాలి. ఆ ఆలోచన దేవాది దేవునికి ఇష్టమైన ఆలోచన కాదు. దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు శత్రువులను జయిస్తూ ముందుకొచ్చేటప్పుడు మొట్టమొదట నీకు ఎదురయ్యేది ధనమేనేమో, మొట్టమొదట నీకు ఎదురయ్యేది నిన్ను బలహీనపరిచే కార్యాలేనేమో. దేవుని బిడ్డలారా, నిజమే, మనం ఒక సింగర్ అయిండొచ్చు, కానీ పాడుతూ ఉండగా మనం అనుకోవలసినది ఏంటంటే, దేవుడు నాకు ఈ తలాంతునిచ్చాడు, దేవుడే నాకు ఈ తలాంతు ఇవ్వకపోతే నేను ఇలా పాడేదాన్ని కాదు కదా, ఈ వాక్యం చెప్పే తలాంతు నా దేవుడే నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇలా నాలుగు మాటలు ప్రజలకు చెప్పగలుగుతున్నాను అని దీనత్వంతో, తగ్గింపుతో దేవుణ్ణి ఘనపరుస్తూ మనల్ని మనం మరుగు చేసుకుంటూ బ్రతికినట్లయితే దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు ఇంకా అంచెలంచెలుగా అంచెలంచెలుగా మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు వెళ్తాడు.